మా కురు ధన జన యవ్వన గర్వం హరతి నిమేషాత్ కాలః సర్వం మాయామయమిదమఖిలం బుద్ధ్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. నీకు విశేషమైన ధనమున్నదని గాని, ప్రజల మద్దతు ఉన్నదని గాని, యవ్వన శక్తి ఉన్నదని గాని గర్వించకు. వీటినన్నిటికీ కాలం ఒక్క నిమిషంలోనే హరించి వేయగలదు సుమా. ఇదంతా మాయామయం అని గుర్తించి బ్రహ్మపదాన్ని తెలుసుకొని అందు ప్రవేశించు. వెనకటి శ్లోకాలలో ధనము, ధనాగమ తృష్ణల వలన కలుగు ప్రతిబంధకాల గురించి చెప్పి ఇప్పుడు తన ధన సంపదలను చూచుకొని గర్వించవద్దని చెప్తున్నారు. ధనము ఎంత నిలకడలేనిదో ధనాన్ని చూచి చుట్టూ చేరు మంది మార్బలం, వారిచ్చు అండదండలు కూడా అంత నిలకడలేనివే. ఇక యవ్వనం తెచ్చిపెట్టు అంగబలం, కండబలం, శక్తి సామర్థ్యాలు మాత్రం శాశ్వతమా అంటే కానే కాదు. వ్యాధుల వలన, వార్ధక్యం వలన అవి కృశించి నశించినట్టివి. ధనబలం, జనబలం, యవ్వన బలం అన్నీ తాత్కాలికమైనట్టివే. కాలం యొక్క తాకిడికి తట్టుకోలేక హరించుకుపోయేటట్టివే. ప్రాణవాయువుతో పాటు అన్నీ గతించిపోతాయి. కాలము దోపిడీ దొంగలాగా ప్రాణంతో సహా అన్నిటినీ అపహరించుకొని పోతుంది. మాయామయం అఖిలం అంటే సర్వము మాయచే ఆవరించబడి ఉన్నది అన్నమాట. మాయ అంటే ఒకప్పుడున్నట్టు కనిపించి తర్వాత కనిపించనిది, క్షణికములు లేదా అసలే లేనివి ఉన్నట్టు కనిపించునట్టిది, భ్రమలు, ఎండమావులు. మానవుడు గర్వించుచుండు ఈ ధన జన యవ్వనాది సంపదలన్నీ మాయతో కూడియున్నట్టిది అని క్షణభంగురాలు, కాలగర్భంలో ఎప్పుడూ ఎప్పుడు కలిసిపోయేటువంటివి. వీటిని పట్టుకొని విర్రవీగకోయి ఆదిశంకరులు చెప్తున్నారు. శాశ్వతమైన బ్రహ్మపదాన్ని చేరడానికి మార్గం చూపే జ్ఞానాన్ని సంపాదించు, గోవిందుని భజించు, అనుగ్రహం పొందు అన్నారు ఆచార్యుల వారు. ఇక్కడ గోవిందుని భజించు అంటే ఎల్లప్పుడూ గోవిందుని స్మరిస్తూ ఉండాలి, లేదా గోవిందుని యొక్క నామాన్ని నిరంతరము జపిస్తూ ఉండాలి.